చిత్తూరు జిల్లా పలమనేరు ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో యాంటీ డ్రగ్స్ సోషల్ మీడియా అవగాహన కార్యక్రమం YK TV ఆధ్వర్యంలో నిర్వహించబడింది.
స్టూడెంట్, మా YK TV వచ్చి ఈరోజు మీ కాలేజీకి సంబంధించి పూర్తిగా డ్రగ్స్ పైన కావచ్చు, సోషల్ మీడియా పైన కావచ్చు, అవేర్నెస్ క్యాంప్ అయితే పెట్టడం జరిగింది. సో దానిపైన మీ ఫీలింగ్ ఏంటి? అంటే మా YK TV వచ్చి మీ కాలేజీలో డ్రగ్స్ ప్రోగ్రామ్ పైన అవేర్నెస్ కల్పించింది కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
డ్రగ్స్ పైన అవేర్నెస్ కల్పించడం వల్ల ఈ కళాశాలలో ఉన్న పిల్లలు కావచ్చు, పక్కన పిల్లలు, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా కొంతవరకు మారుతారని అనుకుంటున్నాం సార్. ఈ Awareness Program వల్ల చేస్తున్నారు సార్. నేను ముఖ్యంగా గమనించింది ఏంటంటే మా హాస్టల్లో కూడా చాలామంది పిల్లలకి డ్రగ్స్ అలవాటు ఉంది సార్. ఒక అబ్బాయిని అయితే నేనైతే దగ్గరుండి ఆ అబ్బాయిని మానిపించినాను సార్.
Okay, very good.
ఏంటంటే ఆ అబ్బాయి డ్రింక్ చేసేవాడు, స్మోకింగ్ చేసేవాడు సార్. మా హాస్టల్ వార్డెన్తో పాటు మేమందరం కలిసి ఆ అబ్బాయిని ఏదో మోటివేట్ చేసి రోజు నా దగ్గర పెట్టుకొని ఉండే ఆ అబ్బాయిని మోటివేట్ చేసి ఇప్పుడు కొంచెం పర్లేదు సార్, అబ్బాయి ఏమి తీసుకోవడం లేదు, ఆ అబ్బాయి తీసుకోవడం లేదు, ప్లస్ కాలేజీకి ఇప్పుడు సక్రమంగా వెళ్తున్నాడు, ఇంతకుముందు వెళ్ళేవాడు కాదు, ఇప్పుడు కాలేజీకి వెళ్ళి చదువుకుంటున్నాడు. ఆ అబ్బాయితో పాటు ఇంకా చాలామంది మా హాస్టల్ వాళ్ళు ఉన్నారు, ఈ క్యాంపస్లోనే ఎక్కువ మంది ఉన్నారు సార్. నా వంతు నేనైతే చాలా మందిని మార్చాలనేది ప్రయత్నిస్తున్నాను సార్. ఖచ్చితంగా నేనైతే మా సరౌండింగ్ హాస్టల్లో కానీ, ఈ కాలేజీ క్యాంపస్లో కానీ, ఇంటర్ క్యాంపస్లో కానీ ఎక్కువ చూసింది ఇంటర్ క్యాంపస్లో ఎక్కువగా అవుటర్స్ వచ్చి అక్కడ డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఈ ఇంటర్మీడియట్ పిల్లలు బ్రేక్ టైంలో అప్పుడు వచ్చి వాళ్ళని చూడడము, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు నేర్చుకోవడము, వాళ్ళు వీళ్ళకి ఇవ్వడము. కొంతమంది అయితే మా హాస్టల్ దగ్గర వేరే వాళ్ళు హాస్టల్ దగ్గరకు వచ్చి నేను నీకు కొనిస్తాంటారా, నువ్వు తీసుకుందు అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు సార్.
Yeah.
వాళ్ళని కూడా మేము కంటిలో చూసినాము. వాళ్ళందరినీ కూడా మేము దగ్గరలోనే మా హాస్టల్ తరపు నుంచి ఏదైనా చర్యలు తీసుకొని వాళ్ళని అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పగించాలని కూడా మా హాస్టల్ వార్డెన్తో మేము డిస్కస్ చేసినాం సార్. దగ్గరుండి ఆ పిల్లలకి వాళ్ళు వెళ్ళకున్నా కానీ వాళ్ళే వచ్చి దగ్గర మేము ఇప్పిస్తాము, మీరు తీసుకోండి, ఏం కాదు అని తీసుకునేంతవరకు తీసుకొచ్చి చేస్తున్నారు సార్. కాబట్టి ఇవన్నీ నివారించాలని కోరుకుంటున్నాను సార్.
ఓకే, ఇప్పుడు అంటే చూసుకున్నట్లయితే మన పలమనేరు టౌన్కి సంబంధించి బహిరంగ ప్రదేశాల్లో వైన్ షాపులు పెట్టి మందు అమ్ముతున్నారు కదా, అవి చూసినప్పుడు టీనేజర్స్కి మైండ్కి సంబంధించి ఏ విధంగా ఉంటుంది?
ఎస్ సార్. అవును సార్. సార్ అంటే ఇప్పుడు చిన్నపిల్లలు అయితే వైన్ షాపులకు అలవలేదు సార్. బహిరంగ ప్రదేశాల్లో చిన్నపిల్లలు వెళ్ళినా కానీ వాళ్ళకి కావాల్సిన అంటే గుట్కాలు అలాంటివన్నీ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు తొందరగా వాటికి అలవాటు పడుతున్నారు సార్. బహిరంగ ప్రదేశాల్లో అమ్మడం వల్ల చిన్నపిల్లల నుంచి అందరూ కూడా ఈజీగా దానికి మత్తు పదార్థాలకు అలవాటు పడడం అనేది జరుగుతుంది సార్.
సో టోటల్గా మార్పు రావాలంటే గవర్నమెంట్ ఏం చేయాల్సింది?
సార్ టోటల్గా మార్పు రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్యాంపస్లో అంటే బహిరంగ ప్రదేశాల్లో ఈ డ్రగ్స్ అమ్మేవారు, డ్రగ్స్ తీసుకునేవారు వాళ్ళని ఫస్ట్ నివారిస్తే ఒక 50% వరకు ఈ స్కూల్ పిల్లల్ని, కాలేజ్ పిల్లల్ని మనము తీసుకోకుండా అవాయిడ్ చేయొచ్చు సార్.
ఓకే ఓకే, ఇదే విషయం పైన మనతో మాట్లాడడానికి కూడా కాలేజ్ స్టూడెంట్స్ మనతో ఉన్నారు. సో వాళ్ళు విలేజెస్లో కావచ్చు, వాళ్ళు రోడ్డు పైన వచ్చేటప్పుడు కావచ్చు, ఈ కాలేజీ సరౌండింగ్లో కావచ్చు, ఈ డ్రగ్స్ వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు మాట తెలుసుకుందాం. మా చెప్పండి, మీరు ఏం చదువుతున్నారు, మీ పేరేమి?
నా పేరు ఓ సౌమ్య. నేను ఇక్కడ ఎస్పీసీఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పలమనేరులో ఫైనల్ బీకామ్ సిఏ చదువుతున్నాను.
మా ఇప్పుడు చూసుకున్నట్లయితే యువత ఈ యాంటీ డ్రగ్స్ వల్ల కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, దానివల్ల లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. సో మీరు మీ రియల్ లైఫ్లో దీనివల్ల ఏదైనా చూసినారా, విలేజెస్లో కానీ ఇక్కడ కానీ?
నేనైతే ఎక్కడ ఏవి యాంటీ డ్రగ్స్ గురించి ఏవి చూడలేదు, కానీ అవేర్నెస్ క్యాంప్స్ ఇలా ఇలా వాటిని అన్నిటిని చూశాను.
ఓకే అమ్మా, అంటే ఇప్పుడు విలేజెస్లో ఈ మద్యానికి సంబంధించి కావచ్చు, గుట్కాలకి, సిగరెట్లకి సంబంధించి యువత పక్కదారి పడుతున్నారు. సో వాళ్ళని చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ముఖ్యమైన జీవితం అనేది మద్యపానం ఇలా సిగరెట్ ఇలా యూజ్ చేయడం వల్ల వాళ్ళకి తెలియకన్నా వాళ్ళే చాలా వ్యసనపరులు అయిపోయి వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసినప్పుడు ఫస్ట్ బాధ అనిపిస్తుంది. ఎవరైనా మంచిగా చెప్పి అంటే అర్థమయ్యేటట్లు వాళ్ళకి ఇలా చేస్తే ఇలా ఏం జరుగుతుందో అని అర్థమయ్యేటట్లు చెప్పిందంటే వాళ్ళు ఆ దారిలోకి వెళ్ళిండరు అనేసి నేను అనుకుంటాను.
మీరు ఎప్పుడైనా చెప్పే ప్రయత్నం చేసినారా? అంటే మీ సర్కిల్, అంటే మీ రిలేషన్షిప్లో అట్లా ఎవరన్నా ఉన్నప్పుడు మీరు చెప్పడం కానీ, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ?
మేము ఆ మద్యపానం ఇలా చేసిన వాళ్ళకి చెప్పలేదు.
ఓకే.
అంటే మా బ్రదర్స్ వాళ్ళకైతే చెయ్యొద్దండి అని ముందుగానే హెచ్చరించి చెప్పాం.
ఓకే. ఈ మద్యపానం నుంచి లేకపోతే ఈ డ్రగ్స్ నుంచి బయటపడడానికి గవర్నమెంట్ ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
గవర్నమెంట్ అనేది ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఒక అవేర్నెస్ లాగా, అంటే ఎగ్జాంపుల్కి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో అయితే ఇప్పుడు ఫస్ట్ యూతే కదా బాధపడాల్సింది. యూత్ దాని బారి నుండి పడకుండా ఉండాలంటే గవర్నమెంట్ అనేది కాలేజెస్లో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, ఎప్పుడైనా ఇలా అవేర్నెస్ క్యాంపుల్లాగా పెట్టి వాళ్ళకి డ్రగ్స్ గురించి తెలియజేసి ఈ డ్రగ్స్ వల్ల ఎలా ఎలా అందరికీ హాని అనేది జరుగుతుంది, దీనివల్ల అందరు ఎలా సఫర్ అవుతున్నారు, వాళ్ళు సఫర్ అవ్వడంతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎలా బాధపడతారు, ఇలా కొన్ని అవేర్నెస్ క్యాంపుల ద్వారా వాళ్ళకి తెలియచెప్పినామంటే కొంచెమైనా మార్పు అనేది ఉంటుంది అనేసి నేను అనుకుంటున్నాను.
ఓకే మా, మీరు చెప్పండి, మీ పేరే, మీరు ఏం చదువుతున్నారు?
సార్ నా పేరు B Manasa sir.
Okay.
B vocation horticulture చదువుతున్నా sir, SVCR government degree college sir.
Horticulture చదువుతున్నారు.
ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే ఇప్పుడు యూత్ జీవించడం కన్నా ఆనందంగా జీవించాలి, ఎంజాయ్ చేస్తూ జీవించాలనే దాంట్లో మునిగిపోయి డ్రగ్స్కి, సిగరెట్స్కి అలా అలవాటు అయిపోతున్నారు సార్. ఇంకోటి ఏమంటే ముఖ్యంగా టీనేజర్స్ అంటే ఇంటర్ కాలేజ్, డిగ్రీ స్టార్టింగ్ అలా వాళ్ళు కాలేజ్కి వచ్చి వాళ్ళు మంచిగానే ఉంటారు సార్. కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, డ్రగ్స్ అమ్మేవాళ్ళు, వాళ్ళు వచ్చి కొద్దిగా చూపడం వల్ల టీనేజ్లో ఏం చేస్తున్నాం తెలియకుండా వాళ్ళు దానికి అడిక్ట్ అయిపోతున్నారు సార్. మనం ముఖ్యంగా తీసుకోవాల్సిన చర్యలు ఏమంటే పిల్లలు ఎవరెవరితో స్నేహం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు కాలేజ్ జాయిన్ అయినప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఏం బిహేవ్ చేస్తున్నారు మనతో, అలా చూసి పేరెంట్స్ కొద్దిగా వాళ్ళు కేర్ చేసుకుంటే మన వాళ్ళ నుంచి కొద్దిగా కాపాడొచ్చు సార్. ఇంకోటి ఏమంటే డ్రగ్స్ అమ్మేవాళ్ళు అంటే కొంతమంది డ్రగ్స్ ఫస్ట్ వాళ్ళు డ్రగ్స్ అమ్మే వాళ్ళని ఆపితే వీళ్ళందరూ కంట్రోల్ అవుతారు కదండి సార్. అలా ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేమి చేస్తున్నారని కొద్ది గవర్నమెంట్ చర్యలు తీసుకుంటే మనం దాని నుంచి నివారించవచ్చు సార్.
ఓకే అమ్మా, ఇప్పుడు చూసుకున్నట్లయితే సినిమా హాల్లో కానీ బయట కానీ మద్యపానం, ధూమపానం అని వేస్తారు కదా, సో దానివల్ల ఉపయోగం ఏదైనా ఉందంటారా?
ఉపయోగం అంటే చదివే వాళ్ళు చదువుతున్నారు సార్, కానీ తీసుకునే వాళ్ళు తీసుకుంటూనే ఉన్నారు సార్. అంతెందుకు ఇప్పుడు షాప్ పెట్టుకున్నారు, మా బంధువులు షాప్ పెట్టుకున్నారు సార్. దాని మీద అంటే ప్రతి సినిమా థియేటర్కి వెళ్ళినా ఫస్ట్ వచ్చేది ధూమపానం మద్యపానం హానికరం అని వస్తుంది. కానీ చెప్తానే ఉన్నారు, కానీ అక్కడ ఆ ప్యాకెట్ మీద కూడా వేసింటారు, ఎంత డేంజర్గా వేసింటారంటే చూస్తే భయం వేస్తుంది. కానీ అయినా ఎవ్వరు మారడం లేదు. ఎవరో ఇంకా దాని బారిన దగ్గరగా చూసి భయపడిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు మానుతున్నారే కానీ 70% అలానే తీసుకుంటున్నారు సార్.
ఓకే బాబు, మీరు ఎక్కడి నుంచి చూసి మీ పేరేమి?
సార్ నా పేరు సతీష్, గంగవరం నుంచి వస్తాను సార్ డైలీ. ఇక్కడే ఫైనల్ ఇయర్ చదువుతున్నాను
ఓకే, నేను చెప్పేది ఏమంటే ఇప్పుడు డ్రగ్స్కి సంబంధించి యువత, ముఖ్యంగా అబ్బాయిలు ఈ గంజాయికి సంబంధించి లేకపోతే సిగరెట్టు, మద్యానికైతే పక్కదారి పెడుతున్నారు. దాంట్లో మీ ఫ్రెండ్ సర్కిల్ ఉండొచ్చు, అంతా ఉండొచ్చు. అది చూసినప్పుడు నీకేమనిపిస్తుంది?
సార్. ఫస్ట్ ఇలా ఎందుకు అవుతారు, ఇట్లా మారడానికి కారణం ఎవరు, ఫ్రెండ్సా లేకపోతే వాళ్ళ పేరెంట్స్ నెగ్లెటా, ఇట్లా అనిపిస్తుంది సార్. మనం కూడా ఇలా కాకుండా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది సార్.
సో వాళ్ళ మార్పు తీసుకొని రావాలంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయాల్సి ఉంది?
సార్ వాళ్ళు చెప్పడం కంటే కూడా డైరెక్ట్గా చూపించాలి సార్. సపోజ్ ఇప్పుడు హాస్పిటల్స్ ఉన్నాయి, ఎవరైనా పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కొంతమందిని తీసుకెళ్ళి మీరు ఇలా చేస్తే ఇలా అవుతారు, ఇలా డైరెక్ట్గా చూపించడం వల్ల భయపడతారు సార్. అది సార్.
ఓకే, నెక్స్ట్ మీ పేరేమి, మీరు ఏం చదువుతున్నారు?
నా పేరు ఎం భానుతేజ. నేను ఫైనల్ ఇయర్ బీకామ్ సీఏ చదువుతున్నాను.
ఇప్పుడు చూసుకున్నట్లయితే సోషల్ మీడియా వల్ల చాలామంది గర్ల్స్ కావచ్చు, బాయ్స్ కావచ్చు, చాలామంది అయితే కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అంటే వాళ్ళ కెరీరే స్పాయిల్ చేసుకుంటున్నారు. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?
దీనిపైన ఒపీనియన్ అంటూ ఏమీ లేదు. సోషల్ మీడియా వల్ల చాలామంది అమ్మాయిల లైఫ్ అయితే చాలా స్పాయిల్ అవుతుంది. ఎలాగంటే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలాంటి వాటిలో వాళ్ళ యొక్క ఫొటోస్ని కానీ వీడియోస్ని కానీ అప్లోడ్ చేసినప్పుడు వాళ్ళ యొక్క ఫేస్ మార్ఫింగ్ చేసుకొని వేరే వాళ్ళ బాడీతో మ్యాచ్ చేసి అమ్మాయిల్ని చాలా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇలాగే ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్లో ఫేక్ అకౌంట్స్, ఫేక్ ఐడీస్ వచ్చి అమ్మాయిల్ని ఏ విధంగా నాశనం చేయాలి అనే దానిపైన ఎక్కువ బ్లాక్మెయిల్ అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇంకా ఏ ఇతర సోషల్ మీడియా యాప్స్లో కానీ ఫొటోస్ని కానీ మరియు వీడియోస్ని కానీ అప్లోడ్ చేయకుండా ఉంటే దీనికి పరిష్కారం అనేది వస్తుంది.
ఈ టెక్నాలజీకి సంబంధించి ఎటువంటి మార్పులు చేసుకుని వస్తే ఇట్లాంటి జరగకుండా ఉండడానికి అవకాశం ఉంది? అంటే ఒకవేళ
ప్రతి ఒక్క యాప్కి ప్రొటెక్షన్ అనేది ఉండాలి. ఎవరి ఫోటోలను మరొకరు తీసుకోకుండా స్క్రీన్ షాట్స్ అలాంటివి not available చేయాలి.
అట్లే కొన్ని కొన్ని చూసుకున్నట్లయితే పక్కదారి పెడుతున్నారు అమ్మాయిలు కూడా. అంటే కొన్ని వాటికి చూసుకున్నట్లయితే లవ్ కావచ్చు, ఇది కావచ్చు, ఎంత పేరెంట్స్ హోప్ పెట్టుకొని వాళ్ళు కాలేజీ పంపిస్తారు లైఫ్కి సంబంధించి. సో ఇట్లాంటి తరుణంలో అంటే మీ రియల్ లైఫ్లో ఏదైనా చూసినారా ఇప్పుడు దాకా?
అలా అంటూ ఏం లేదు. మన పేరెంట్స్ మన మీద ఎంతో నమ్మకంతో కాలేజీలకు కానీ స్కూళ్ళకి కానీ పంపించినప్పుడు మనం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా ఉండాలి. ఈ ఏజ్లో లవ్ అనేది ఓన్లీ అట్రాక్షన్ మాత్రమే. ఆ అట్రాక్షన్ గురి కాకుండా మన పేరెంట్స్ మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిరూపించుకోవాలి.
అట్లే ఇప్పుడు మీ పేరేమి, మీరు ఏం చదువుతున్నారు?
నా పేరు ఎం భానుతేజ, నేను ఫైనల్ ఇయర్ బీకామ్ సిఏ చదువుతున్నాను.
మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే సోషల్ మీడియా వల్ల చాలామంది గర్ల్స్ కావచ్చు, బాయ్స్ కావచ్చు, చాలామంది అయితే కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అంటే వాళ్ళ కెరీరే స్పాయిల్ చేసుకుంటున్నారు. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?
దీనిపైన ఒపీనియన్ అంటూ ఏమీ లేదు. సోషల్ మీడియా వల్ల చాలామంది అమ్మాయిల లైఫ్ అయితే చాలా స్పాయిల్ అవుతుంది. ఎలాగంటే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలాంటి వాటిలో వాళ్ళ యొక్క ఫొటోస్ని కానీ వీడియోస్ని కానీ అప్లోడ్ చేసినప్పుడు వాళ్ళ యొక్క ఫేస్ మార్ఫింగ్ చేసుకొని వేరే వాళ్ళ బాడీతో మ్యాచ్ చేసి అమ్మాయిల్ని చాలా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇలాగే ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్లో ఫేక్ అకౌంట్స్, ఫేక్ ఐడీస్ వచ్చి అమ్మాయిల్ని ఏ విధంగా నాశనం చేయాలి అనే దానిపైన ఎక్కువ బ్లాక్మెయిల్ అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇంకా ఏ ఇతర సోషల్ మీడియా యాప్స్లో కానీ ఫొటోస్ని కానీ మరియు వీడియోస్ని కానీ అప్లోడ్ చేయకుండా ఉంటే దీనికి పరిష్కారం అనేది వస్తుంది.
ఈ టెక్నాలజీకి సంబంధించి ఎటువంటి మార్పులు చేసుకుని వస్తే ఇట్లాంటి జరగకుండా ఉండడానికి అవకాశం ఉంది? అంటే ఒకవేళ
ప్రతి ఒక్క యాప్కి ప్రొటెక్షన్ అనేది ఉండాలి. ఎవరి ఫోటోలను మరొకరు తీసుకోకుండా స్క్రీన్ షాట్స్ అలాంటివి not available చేయాలి.
అట్లే కొన్ని కొన్ని చూసుకున్నట్లయితే పక్కదారి పడుతున్నారు అమ్మాయిలు కూడా. అంటే కొన్ని వాటికి చూసుకున్నట్లయితే లవ్ కావచ్చు, ఇది కావచ్చు, ఎంత పేరెంట్స్ హోప్ పెట్టుకొని వాళ్ళు కాలేజీ పంపిస్తారు లైఫ్కి సంబంధించి. సో ఇట్లాంటి తరుణంలో అంటే మీ రియల్ లైఫ్లో ఏదైనా చూసినారా ఇప్పటిదాకా?
అలా అంటూ ఏం లేదు. మన పేరెంట్స్ మన మీద ఎంతో నమ్మకంతో కాలేజీలకు కానీ స్కూళ్ళకి కానీ పంపించినప్పుడు మనం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా ఉండాలి. ఈ ఏజ్లో లవ్ అనేది ఓన్లీ అట్రాక్షన్ మాత్రమే. ఆ అట్రాక్షన్ గురి కాకుండా మన పేరెంట్స్ మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిరూపించుకోవాలి.
అట్లే ఇప్పుడు
అందరం కష్టపడదాం, కలిసిమెలిసి పని చేద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, మన జీవితాన్ని మార్చుకుందాం.
Happy Deepavali.
అందరికీ Happy Deepavali.
Okay, thank you. మా YK TV ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ నందు పలమనేరులో ఆ స్టూడెంట్స్ మాటల్లో కావచ్చు, వైస్ ప్రిన్సిపాల్ గారి మాటల్లో కావచ్చు, ఈ డ్రగ్స్ పైన, సోషల్ మీడియా పైన వారు ఏ విధంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, అరికట్టాలంటే ఏం చేయాలనే ఉద్దేశంతో కార్యక్రమం చేయడం జరిగింది. సో దీనికి స్పందించిన కాలేజ్ యాజమాన్య వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా యువత ఈ డ్రగ్స్ పట్ల ఏ విధంగా ఉంటే వాళ్ళ లైఫ్ స్పాయిల్ కాకుండా ఉండే విషయం పైన కూడా పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం మా YK TV ఆధ్వర్యంలో చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటాం. కెమెరామ్యాన్ సీనుతో శివకుమార్, YK TV, Chittoor district.